ఏం ఆవిడ చాలాసార్లు చెప్పింది రమ్మని. ఒక్కసారన్నా వెళ్ళకపోతే ఏం బాగుంటుంది? అదే బాగుంటుంది. అసలు వాళ్ళు ఇక్కడికి రావటమే నాకు ఇష్టం లేదు క్షణమాగి అన్నాడు. వాళ్ళు పట్టుకున్నారంటే జలగల్లా వదలరు. అందుకే మనింటికి ఎప్పుడూ పిలవలేదు. మీ ఇల్లెక్కడంటే కూడా 2-3 సార్లు మాటల్లో తప్పించేశాను. అతను కోపాన్ని అణుచుకున్నట్లు పళ్ళ బిగువున అన్నాడు. నేనేమనుకుంటే ఏం? అంతా తలక్రిందులయ్యింది. నీ ఫ్రెండ్ చక్కగా తీసుకొచ్చింది. రానని నిర్మోహమాటంగా చెప్పి నీకేం భయం అక్కర్లేదు. చేతులు గాలిలో ఆడించాడు. ఛ, ఏమనుకుంటారు? అన్నగారి కోపాన్ని హడలిపోతూ నింపాదిగా అంది అరుణ. అసలు దానికంత కోపం ఎందుకో కూడా అర్థం కాలేదు. మరీ మంచిది అనుకుంటే నువ్వు మాత్రం వెళ్ళొద్దు. శేఖరం విసురుగా వెళ్ళిపోయాడు. అరుణ అలాగే నిలబడిపోయింది. ఏమిటిది? తను నలుగురిలో తిరగనని సతాయిస్తుంటే అన్నయ్య ఎందుకు వెళ్ళొద్దంటున్నాడు? ఎంత ఆలోచించినా అరుణకి అర్థం కాలేదు. 2 రోజులు గడిచినాయి. మీరా రాలేదు. మీరాకి తన మీద చాలా కోపం వచ్చుంటుందని అరుణ బాధపడుతోంది. ఆ మధ్యాహ్నం 2 గంటలు దాటాక మీరా వచ్చింది. మీరా చాలా రోజులకొచ్చినప్పుడు అరుణ కోపంగా ఉంటుంది. మీరా చేత కనీసం పావు గంట బ్రతిమాలించుకుంటే కాని మాట్లాడేది కాదు. ఇప్పుడలా కాదు. మీరాని చూస్తేనే మీరాని 2 చేతులతో చుట్టేస్తూ, మీరా, నా మీద చాలా కోపం వచ్చింది కదూ అంది. ఊపిరి ఆడటం లేదు, ముందు వదులు. ఎవరనుకుంటున్నావు? నేను మీరాని అంది అరుణ చేతులను విడిపించుకుంటూ. మీరా మాటతో మీరాకి కోపం రాలేదని తెలిసిన మీరా చివరి మాటకి అరుణ మీరాని విసురుగా తోసేసింది. కొంచెం ఉంటే మీరా తల గోడకి కొట్టుకునేది. ఎలాగో ద్రొక్కుకుంది. అరుణ కంగారు పడిపోయి మీరా దగ్గరికెళ్ళి దెబ్బ తగిలిందా అంది. తగలాలనే తోసావు, బాగా దగ్గరికి లాక్కుంటే బలంగా విసురుగా తోసావు కదూ చాలా కోపంగా అంది మీరా. అరుణ తెల్లబోయింది. అదేమిటి మీరా, నా మీద కోపం వచ్చిందేమోనని ఇన్ని రోజులు ఎంత బాధపడుతున్నానో తెలుసా? నువ్వొచ్చావని సంబరంతో సంబరంతో అలా అంటే కోపం రాదు. నేను అన్నదాంట్లో తప్పేముంది? నేను మీరానని గుర్తు చేశాను చెప్పటానికి మీరా కళ్ళు నవ్వినాయి. అరుణ మీరా చెవి పట్టుకుంటూ అంది. హడలు చేసావు. నిజం, నీకు కోపం వచ్చిందనుకుని హడలు చచ్చాననుకో. పైనుంచి కిందకి తోసేస్తావేమోననుకుని కోపం పోగొట్టుకున్నా, కానీ లేకపోతే ఉంచేసుకుందును.
గొప్ప పని చేశావు. సరే కానీ ముందు నన్ను మీ ఇంటికి తీసుకుపోతావో, జ్యోతి ఇంటికి తీసుకెళ్తావో నీ ఇష్టం. ఈరోజు మీ ఇల్లు ఎక్కడ నాకు బాగా తెలియాలి. ఒక్కసారి జ్యోతి ఇంటికి వెళ్ళి వచ్చేద్దాం. మొన్న మా ఇంటికి వచ్చింది, రమ్మని మరీ మరీ చెప్పింది. నేను రాకపోతే రేపు తను వస్తుందట నన్ను తీసుకెళ్ళటానికి అంది అరుగుపెట్లో నుంచి నీలం పూల చీర తీసుకుంటూ. మీరా కూడా అలాంటిదే కట్టుకొచ్చింది. జ్యోతి ఇంటికెళ్ళడం మీరాకి ఇష్టం లేదు. మొన్న మధ్య సరోజినీదేవి కబురు చేసినప్పుడు విడితే 90 ప్రశ్నలు వేసింది. అయినా ఎప్పుడు వాళ్ళింటికి వెళ్ళాలని ఉండదు. ఇప్పుడు ఆ మూల నుంచి వస్తే అప్పుడే గెంటేస్తావా? నేనిప్పుడు కదల్లేను బాబు అంది మీరా. పోనీ సాయంత్రం వెళ్దాం. మొన్న మీ ఇంటికి వద్దామనుకున్నాను, కానీ మళ్ళా అప్పట్లా తిరిగి తిరిగి వెనక్కి రావాల్సిందేమోనని రాలేదు. ఈసారి బస్సు దిగాక నుంచి రోడ్డు మీదుగా తీసుకెళ్ళు, ఆ సందులు అవి నాకు గుర్తుండవు అంది అరుణ. అక్కడే బట్టల స్టాండ్ వెనకాల నిలబడి చీర మార్చేసుకుంటూ. బాగుంది, నీకు సందులు గుర్తుండవని మా ఇల్లు రోడ్డు మీదకు జరపనా? అయినా ఇదేం మర్యాద, వచ్చిన మనిషిని పట్టుకుపోమ్మనడం అంది మీరా. నిన్నేం పొమ్మనడం లేదు తల్లి, మీ ఇల్లు తెలుసుకోవాలని ఓసారి వాళ్ళ ఇంటికెళ్ళి వచ్చేస్తే ఇంకా వెళ్ళకపోయినా పర్వాలేదు. ఎల్లుండో ఎప్పుడో వెళ్దాంలే. నా గొంతు ఎండిపోతుంది, గ్లాసుడు మంచినీళ్ళిద్దు, పోకుండా పట్టుకో అంటూ అరుణ గబగబా వెళ్ళి గ్లాసుతో నీళ్లు తీసుకొచ్చి ఇచ్చింది. అరుణ కూడా కూర్చుంటూ అంది, పోనీ ఈరోజు సినిమాకి వెళ్దాం, మీ అమ్మగారితో చెప్పి వచ్చావా? నువ్వు ఉంటావో ఉండవోనని చెప్పలేదు. ఉండకెక్కడికి పోతాను, ఆ రోజు పేరంటం వచ్చింది, వెళ్తూ అన్నయ్యతో చెప్పి వెళ్ళాను. నువ్వు వస్తే కూర్చోమని చెప్పమని వదిన లేదని చెప్తే నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వచ్చినట్లు అన్నయ్య చూడలేదు. గబగబా వచ్చేసరికి నువ్వు వచ్చి వెళ్ళిపోయావు. నాకేం తెలుసు ఆలస్యంగా వస్తావని చెప్పారు. ఎప్పుడు వెళ్దాం నువ్వే చెప్పు అంది అరుణ. నీ ఇష్టం, ఈరోజే వెడదాం అంది మీరా. మరి చెప్పలేదన్నావు? ఆలస్యం అయితే వెళ్ళినట్టేనని చెప్పానులే. మరీ చెప్పవేం? ఈరోజే వెడదాం. మనిద్దరం కలిసి సినిమాకెళ్ళి చాలా రోజులైంది. ఏదో ఒక ఆటంకం వస్తుంది అంది అరుణ.